నమస్తే, ఎం న్యూస్ కు స్వాగతం. భారతదేశం అతిపెద్ద ప్రజాస్వామిక దేశంగా అవతరించడానికి ముఖ్య కారకులు భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ అని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల లక్ష్మీ దుర్గేష్ నిడదవోలు నియోజకవర్గంలో వివిధ ప్రాంతాల్లో జరిగిన అంబేద్కర్ జయంతి వేడుకల్లో ఆయన పాల్గొని అంబేద్కర్ చిత్రపటాలకు, విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం అన్నారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ అంబేద్కర్ జయంతులకు, వర్ధంతులకు పూలమాలలు వేయటం మాత్రమే కాకుండా అంబేద్కర్ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేసిన అంబేద్కర్ ఆశయాలు రాజకీయ నాయకులుగా తమకు కూడా స్ఫూర్తిదాయకమన్నారు.
భారతదేశానికి అత్యుత్తమమైనటువంటి రాజ్యాంగాన్ని ప్రసాదించి ప్రపంచంలోనే గొప్ప ప్రజాస్వామిక దేశంగా భారతదేశాన్ని నిలబెట్టినటువంటి మహానుభావుడు, దళిత వర్గాల వారి కోసం, మహిళల కోసం వారి హక్కుల్ని రాజ్యాంగంలో పొందుపరిచి ఇవాళ దళితులందరూ కూడా సగర్వంగా గుండె నిండా ఊపిరి పీల్చుకుని తలెత్తుకుని నిలబడగలుగుతున్నారంటే ప్రధాన కారకులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహాశయులు అనేటువంటి మాటని ఈ సందర్భంగా మనం చేస్తూ ఒక మాట స్పష్టంగా చెప్పాలి. ఇవాళ మనందరం కూడా భారతదేశాన్ని ప్రపంచ దేశాల ముందు సర్వసత్తాక ప్రజాస్వామిక గణతంత్ర రాజ్యంగా నిలబెట్టగలిగా ఉంటే దానికి కారణం ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహాశయులు అందించినటువంటి ఈ రాజ్యాంగం అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆ మహానుభావుని కేవలం జయంతి వర్ధంతులకి దండలు వేయటం మాత్రమే కాకుండా ఆయన చూపించినటువంటి మార్గంలో మనందరం ప్రయాణం చేయవలసినటువంటి అవసరం ఉంది. ఆ ప్రయాణం పేద వర్గాల వారి కోసం, దళిత వర్గాల వారి కోసం, మనందరం పునరంకితం అవుతాం వారి అభివృద్ధి కోసం అనేటువంటి మాటను తెలియజెప్పడం అనేది ప్రధానంగా ఆయన జయంతి సందర్భంగా మనం మననం చేసుకోవాల్సిన అంశంగా భావిస్తూ ఆయన చూపించిన మార్గంలో వెళ్లాల్సిన అవసరాన్ని రాజకీయాల్లో ఉన్నటువంటి మేము ఎక్కువగా తీసుకోవాలి. కారణం ఏంటంటే ఎవరైతే దళిత వర్గాల వారు, అట్టడుగు వర్గాల వారు ఉన్నారో వారిని సమున్నత స్థానంలోకి తీసుకురావడం అనేది ఆయన చూపించిన మార్గం. ఆ మార్గంలో వెళ్తామనేటువంటి మాటని ఆయన విగ్రహం సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తూ వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తా ఉన్నాను. అదేవిధంగా ఇవాళ రాజ్యాంగపరమైనటువంటి ఒక అవకాశం అంబేద్కర్ మహాశయులు మనకిచ్చారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.